Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మా WhatsApp group, Telegram group links ఇవ్వడం జరిగింది. ఆ లింక్పై క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ప్రతిరోజు పత్రికల్లో వచ్చే job updates, current affairs updates అన్నీ కూడా గ్రూప్లో షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఈరోజు పత్రికాముఖంగా వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే తెలుసుకున్నామండి. గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం అయితే ఉంది. మిగిలిపోయినటువంటి 7,000 పోస్టులను నిరుద్యోగులతో భర్తీ చేయాలనేసి ఒక సమాచారం అయితే వచ్చింది. అలాగే మరిన్ని ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఈరోజు పత్రికాముఖంగా వచ్చినటువంటి అప్డేట్స్ అన్నీ తెలుసుకున్నాం. ప్రతి ఒక్కరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందుగా ఫ్రెండ్స్, తెలంగాణ గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం 499 రూపీస్కే అందించడం జరుగుతుంది. హైదరాబాద్లోని ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. ఈ కోర్సులో 1100 వీడియో క్లాసులు ఉంటాయి. మీరు ప్రాక్టీస్ చేయడానికి 124 టెస్టులు ఉంటాయి. మీరు ప్రిపేర్ అవ్వడానికి 104 PDF files కూడా ఉంటాయండి. ఇవన్నీ కలుపుకొని కేవలం 499 రూపాయలకే అందించడం జరుగుతుంది. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్ని బై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలు దాదాపు 7,000 పోస్టులు మిగిలిపోయిన విషయం అందరికీ తెలిసిందే. పూర్వపు విఆర్ఓ, విఆర్ఏ అభ్యర్థులతో భర్తీ కాగా మిగిలినటువంటి 7,000 పోస్టుల భర్తీకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి నిరుద్యోగులు అయితే కోరుతూ ఉన్నారని, ఆ 7,000 పోస్టుల కోసం 7 లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నట్లు సమాచారం అయితే ఈరోజు పత్రికాముఖంగా రావడం అయితే జరిగిందనమాట. మిగిలిపోయిన జీపీఓ ఉద్యోగాలను భర్తీ చేయాలి అనేసి ప్రముఖ హెడ్లైన్స్తో ఈ వార్త అయితే రావడం జరిగింది. పూర్తి వివరాలు చూసుకుంటే, గ్రామపాలన అధికారి ఉద్యోగాలను జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లకు తెలంగాణ విద్యార్థి నిరుద్యోగ జేఏసీ విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు జేఏసీ చైర్మన్ కోటూరు మానవతారాయ్, సభ్యులు హేమంత్, మహేష్, నాగార్జున తదితరులు బుధవారం గాంధీ భవన్లో వారికి వినతిపత్రం సమర్పించారు. గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలు 10,000 పైనే ఉండగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3,500 ఖాళీలను భర్తీ చేసిందని, ఇక 7,000 పైచిలుకు పోస్టులు ఖాళీగా ఉన్నాయని, వాటి కోసం దాదాపు 7 లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారని, వారికి న్యాయం చేయాలని మానవతారాయ్ కోరారు. న్యాయం జరిగేలా చూస్తామని మహేష్ కుమార్ గౌడ్, పొన్నం ప్రభాకర్ వారికి హామీ ఇచ్చారనేసి సమాచారం అయితే రావడం జరిగిందనమాట. టోటల్గా 10,954 గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలు ఉంటే అందులో కేవలం పూర్వపు విఆర్ఓ విఆర్ఏ అభ్యర్థులతో 3550 పోస్టులను అయితే భర్తీ చేశారండి. ఇంకా మిగిలిపోయినటువంటి దాదాపు దగ్గర దగ్గర 7000 పైగా పోస్టుల భర్తీ కోసం డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి నిరుద్యోగులు అయితే కోరుతున్నారు. ఫ్రెండ్స్, ఈ పోస్టులను ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారానే భర్తీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరైతే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మంచి బుక్స్ని సెలెక్ట్ చేసుకొని ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. అలాగే మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కూడా కోర్స్ తీసుకునేసి ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అయితే ఉంటాయండి. నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత ఏమన్నా సిలబస్లో మార్పులు చేర్పులు అయితే ఉన్నట్లయితే కనుక ఆ మార్పులకు అనుగుణంగా కొత్త అంశాలను కూడా చేర్చడం అయితే కోర్సులో చేర్చడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి కోర్స్ తీసుకునేసి కూడా ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. వీడియో క్లాసెస్ ఉంటాయి, పీడిఎఫ్ ఫైల్స్ ఉంటాయి, అలాగే మీరు ప్రాక్టీస్ చేయడానికి టెస్టులు కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇక అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా రావడం అయితే జరిగిందండి. అంగన్వాడీల్లో అంతంతే సేవలు అనేసి ఉమ్మడి జిల్లాలో కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఉమ్మడి జిల్లాలో 1162 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. 7 ఏళ్లుగా నియామకాలు కరువు అనేసి ఇక్కడ సమాచారం అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్గా అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా త్వరలోనే విడుదల చేయనున్నట్లు నిన్నటి రోజు కూడా గౌరవ మంత్రి సీతక్క గారు అయితే తెలపడం జరిగిందనమాట. త్వరలోనే అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి 14,000 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్స్ని విడుదల చేయడం జరుగుతుందనేసి గౌరవ మంత్రి గారు నిన్నటి రోజు కూడా తెలిపారండి. ఇక కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనే డీటెయిల్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఉమ్మడి జిల్లాలో ఖాళీలు మొత్తం 1100కు పైగా ఉంటాయి. అందులో కరీంనగర్ జిల్లాలో మొత్తం కేంద్రాలు 777 కేంద్రాలు ఉంటాయి. ఉపాధ్యాయునులు 68, సహాయకురాలు అంటే ఇక్కడ అంగన్వాడీ టీచర్ పోస్టులు 68 ఉన్నాయి. సహాయకురాలు అంటే హెల్పర్ పోస్టులు 200 పోస్టులు ఖాళీలు ఉన్నాయి. పెద్దపల్లి జిల్లాలో 60 పోస్టులు టీచర్ పోస్టులు ఉంటే కనుక హెల్పర్ పోస్టులు 220 పోస్టులు ఖాళీలు ఉన్నాయి. జగిత్యాల 63 టీచర్ పోస్టులు, 318 హెల్పర్ పోస్టులు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో వచ్చేసి 54 టీచర్ పోస్టులు, 179 హెల్పర్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయండి. కాబట్టి నోటిఫికేషన్ కూడా త్వరలోనే విడుదల చేసేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అప్డేట్స్ ఏమన్నా వస్తే కనుక ఖచ్చితంగా నేను మీకు వీడియో ద్వారా తెలియజేయడం అయితే జరుగుతుంది. ఈసారి ఏమో అంగన్వాడీ ఉద్యోగాలకి ఇంటర్మీడియట్ విద్యార్హత అయితే పెట్టనున్నారు కాబట్టి ఇంటర్మీడియట్ అర్హత కలిగినటువంటి మహిళా అభ్యర్థులు సన్నద్ధమవ్వండి. ఇక రాత పరీక్షను కూడా నిర్వహించే అవకాశం ఉంటుందనేసి కూడా సమాచారం ఇటీవల కాలంలో పత్రికల్లో వచ్చిందండి. ఇక నోటిఫికేషన్ విడుదల చేస్తే కానీ పూర్తి అప్డేట్స్ అయితే రావన్నమాట. నెక్స్ట్ న్యూస్ చూసుకుంటే 18 నుంచి టెట్ 9 రోజులు 16 విడతల్లో పరీక్షలు అనేసి ఫ్రెండ్స్ టెట్ నోటిఫికేషన్ అయితే తెలంగాణ రాష్ట్రంలో విడుదల చేయడం అయితే జరిగిందనమాట. 18 నుంచి టెట్ ఎగ్జామ్స్ అయితే నిర్వహిస్తారు. 9 రోజులు 16 విడతల్లో పరీక్షలు అయితే ఉంటాయి. పేపర్ మాధ్యమం జిల్లాల వారీగా షెడ్యూల్ వెల్లడించారు. ఈ నెల 9 నుంచి అందుబాటులో హాల్ టికెట్స్ అయితే ఉండనున్నాయనేసి కూడా ఇక్కడ సమాచారం అయితే ఉందన్నమాట. ఉపాధ్యాయ అర్హత పరీక్ష అర్హత పరీక్షలు ఈ నెల 18వ తేదీ నుంచి జరగనున్నాయి. నోటిఫికేషన్లో 15వ తేదీ నుంచి పరీక్షలు ఉంటాయని పేర్కొన్నారు. చివరకు 18 నుంచి 30వ తేదీ వరకు కొనసాగనున్నాయి. మొత్తం 9 రోజుల పాటు రోజుకు 2 విడతల్లో ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తామని విద్యాశాఖ పేర్కొందండి. ఇక ఇది టెట్కి సంబంధించి వచ్చినటువంటి సమాచారం అనమాట. 18వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు పరీక్షలు అయితే జరగనున్నాయండి. 23వ తారీఖున మధ్యాహ్నం విడత, 28న ఉదయం విడతల్లో మాత్రమే పరీక్షలు జరపనున్నారు. పూర్తి షెడ్యూల్ను వెబ్సైట్లో ఉంచినట్లు అధికారులు అయితే పేర్కొన్నారు. అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు పూర్తి షెడ్యూల్ని డౌన్లోడ్ చేసుకునేసి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి, టెట్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు కూడా. ఫ్రెండ్స్, ఇవ్వండి ఈరోజు పత్రికా ముఖంగా వచ్చినటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.